నా ధన్యవాదాలు రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి పాలన ప్రారంభమైంది మన నాయకుడు నిత్య కృషి వరుడు ప్రమాణ స్వీకారం చేసిన మరుషిక నుంచే పాలనకి శ్రీకారం చూపడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రణాళికాబద్ధంగా పాలన రాష్ట్ర ప్రధానికానికి అందిస్తానన్నాడో అదే రకంగా ముఖ్యంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి మాటల్లో భాగంగా ఒక ఐదు అంశాలని నిన్నే తొలి సంతకం పెట్టడం జరిగింది అందులో తీసుకుంటే ఈ సమాజానికి అతి కీలకమైనటువంటి కావలసినటువంటి విజ్ఞానం ఆ విజ్ఞానాన్ని అందించేటటువంటి వ్యవస్థని బలోపేతం చేయడం కోసం మెగా టిఎస్సీని పదహారు వేల చెల్లరి పోస్టులు మొట్టమొదటి సంతకం పెట్టడం జరిగింది డిసెంబర్ లోపులో ఎట్టి పరిస్థితుల్లో కూడా వాళ్ళందరికీ పోస్టింగ్స్ ఇవ్వడం జరుగుతుంది ఇది మొట్టమొదటి సంతకం రెండవ సంతకం ఏదైతే ఇచ్చిన మాట నిలుపుకుంటాడు చంద్రబాబు అని దర్శనం నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెంచడమే కాకుండా ఆ నాలుగు వేల రూపాయలతో పాటు ఇప్పుడైతే మాటిచ్చాడో పెన్షన్ వేల రూపాయలు చేస్తున్నానని ఏప్రిల్లో మాట్లాడడం జరిగింది అదే ఏప్రిల్ నుంచి పెన్షన్లు అమలు చేస్తానని చెప్పాడు అప్పుడు మూడు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది ఏప్రిల్ నుంచి మూడు మూడు నెలలు రేపు ఒకటో తారీఖున రేపు వచ్చే ఒకటో తారీఖున ఇచ్చే ఫెన్షన్లో ఈ మూడు నెలల ఫెన్షన్లు వెయ్యి రూపాయలు ఏదైతే ఇస్తా ఉన్నాడో ఆ వెయ్యి రూపాయలు కలిపి ఏడు వేల రూపాయలు ఫెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది ఇస్తానని చెప్పడం జరిగింది ఆమె దాన్ని ఒకటో తారీఖున ఇవ్వడం జరుగుతుంది అదే రకంగా ల్యాండ్ యాక్ట్ ఒక అయోమయ పరిస్థితుల్లో అనాదిగా వస్తున్నటువంటి రెవెన్యూ వ్యవస్థని విచ్ఛిన్నం చేసుకోవడానికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు దూసుకోవడానికి చేసినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దుకు తొలి సంతకం పెట్ట సంతకం పెట్టడం జరిగింది రద్దు చేస్తానని ఇచ్చాడు ఇమీడియట్గా వచ్చిన వెంటనే నిన్నటి రోజునే దానికి సంతకం పెట్టడం జరిగింది అలాగే గత ప్రభుత్వం చేసింది అనేటటువంటి దుర్బుద్ధితో సామాన్యుడికి మార్కెట్కి వస్తే తృప్తిగా భోజనం చేయడానికి అవకాశం ఉండేటటువంటి విధానంలో పెట్టినటువంటి అనా క్యాంటీన్ నిర్మితంగా రద్దు చేయడం జరిగింది ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో దాన్ని మళ్ళీ నేను వస్తే తిరిగి తెస్తాను అన్నాడు ఇవాళ అన్నా క్యాంటీల్ని తిరిగి తేవడం జరిగింది మన దగ్గర అయితే మన ఎన్నికలు కూడా ఉన్నందుకు కారణంగా మనం ఆపడం జరిగింది రేపు సోమవారం నుంచి మళ్ళీ కంట్రి చేస్తాం ప్రభుత్వం ఇచ్చే వరకు కూడా మేము ప్రతి సోమవారం కూడా పార్టీ పెట్టడం జరుగుతుంది ప్రభుత్వం కూడా తొందరలోనే ఇచ్చేలాగా ఎందుకంటే ఆల్రెడీ శాంక్షన్ అయ్యి కెర్రపూడ ఒకటి చెగ్గంపేట ఉంటాను ఇంకా గోకవారం ఒకటి శాంక్షన్ చేసుకోవాలా అది అది కూడా తొందరలో శాంక్షన్ చేసుకుని మన దగ్గర ఇవ్వడం జరుగుతుంది ఈ శంక్షన్ దగ్గర గుర్తులోకి వికలాంగనికి ఆరు వేల రూపాయలు చేసాడు అలాగే ఎవరైనా కిడ్నీ ఆపరేషన్ కానీ ట్రాన్స్ప్లాంటేషన్ కానీ గుండె మార్పిడి చేయించుకోవడం కానీ ఇటువంటివి చేసుకున్నటువంటి వాళ్ళకి సేమ్ ఆర్థిక సహకారం ఇవ్వడం జరుగుతుంది అలాగే బెడ్ రేట్ ఉన్నటువంటి శాశ్వతంగా ఇంకా లేవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రతి వాడిని కూడా వికలాంగులుగా గుర్తించాలి ఆరు వేలు ఇవ్వగలిగిన వాళ్ళకి ఆరు వేలు పదివేలు ఇచ్చే వాళ్ళకి పదివేలు పదివేలు దాకా కూడా ఇవ్వడం లేదు పదిహేను వేలు కూడా ఇచ్చాం సంక్షేమం అంటే ఇది సంపాదించలేనటువంటి అవకాశం లేనటువంటి వాళ్ళకి బతువు తెలుగు కల్పించడం అన్నది సంక్షేమం అంటారు తప్పించి ఓట్ బ్యాంకును ఏర్పాటు చేసుకోవడం అన్నది సంక్షేమం అన అదే ప్రజలు గుర్తించారు నిజమైనటువంటి సంక్షేమాన్ని చంద్రబాబు ఇస్తానంటున్నాడు అని చెప్పేసి నమ్మారు విశ్వసించారు ఆ విశ్వాసానికి అనుగుణంగా ఇవాళ కార్యక్రమం శ్రీకారం చుట్టడం జరిగింది అలాగే అమరావతిని రాజధానిగా కొనసాగిస్తాను అన్నాడు ఆ కొనసాగిస్తాను అన్న దాన్ని ఇవాళ కొనసాగించడం జరుగుతుంది వాళ్ళు పండగ చూసుకున్నారు నేను చంద్రబాబు నాయుడు అదే జగన్మోహన్ రెడ్డి సెక్రటరేట్కి ఎలకెళ్ళకి వెళ్తే నిరసనలతోటి నల్ల జెండాలతోటి నిరసనలు తెలియజేశారు నిన్న చంద్రబాబు నాయుడు వెళ్తే పోల వర్షం కురిపించారు అప్పుడే ఒక కళ నూతన కళ వచ్చింది అమరావతి రాజధాని నిర్మాణానికి స్టార్ట్ అయిపోయింది అప్పుడే ప్రధానంగా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఒక ఆరోపణతో ఎదుర్కొని యాభై మూడు రోజులు జైల్లో ఉన్నారు చుట్టూ ఆ సబ్జెక్ట్ యువతకి ఎంతమంది యువత నైపుణ్యత పొంది ఉన్నారు అన్నదాన్ని గణాంకాలు తీయడం వాళ్ళకి అవకాశాలు కలిపి ఐదో తేదీ వృత్తి విద్యా నైపుణ్య కోర్సులు కూడా కంటిన్యూ చేయడం వివిధ రకాలైనటువంటి నైపుణ్యత కలిగే విధానంలో వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బ్రతకడానికి అవకాశం కలిగేటటువంటి పరిస్థితుల్లో యువతను తయారు చేయాలనేటటువంటి ఆలోచనతో ఈ వృత్తి విద్య నైపుణ్యత దానికి కూడా ఐదో సంతకం పెట్టడం జరిగింది అరే నేను దెబ్బతన్నాను ఈ యాభై మూడు అనవసరంగా అభియోగం పోపారు నన్ను యాభై మూడు రోజులు ఇబ్బంది పెట్టారు దీని జోలు మనకెందుకు అనుకుంటారు అవడన్నా జగన్మోహన్ రెడ్డి దానివల్ల ఎంత అవసరం ఉందో ఈ సమాజంలో ఉన్నటువంటి నిరుద్యోగ వ్యవస్థను నిర్మూలించాలి అంటే ప్రతి ఒక్క యువకుడిని కూడా నైపుణ్యతలో పెంపొందించాలి నైపుణ్యవంతుడిగా తయారు చేయాలనేటటువంటి ఒక విశాలమైనటువంటి దృక్పథం దీన్ని ఐదు శతకంగా పెట్టడం జరిగింది మిగిలిన కూడా ఒక ప్రణాళికాబద్ధంగా అంచెల అంచెలగా ఉన్నన్నింటినీ కూడా చేయడం జరిగింది కేబినెట్ కూర్ఫైంది ఇవాళ శాఖలు పంపిణీ అవుతుంది వాళ్ళు కూడా పరిపాలన పూర్తి స్థాయిలో ఇది చేయడం జరుగుతుంది ఇక్కడ అప్పుడే ప్రభుత్వంలో ప్రేక్షాలను మొదలుపెట్టాడు చంద్రబాబు నాయుడు కక్ష సాధింపు నిన్న ఐఏఎస్ఎల్ లో అందరినీ కూర్చోబెట్టి చెప్పాడు మీలో మార్పు రావాలనేటటువంటి దాన్ని చూసిన ప్రాయంగా చెప్పడం జరిగింది ఈ ఐదు సంవత్సరాల కాలంలో చాలామంది ఐఏఎస్లు ఐపిఎస్లు విలువలకు తీరోధకాలు ఇచ్చి వ్యవహరించారు నేను ఎప్పుడూ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రకమైన విధానం చూడలేదు చాలా బాధాతత్వ హృదయంతో మాట్లాడుతున్నాను అనేది మీలో మార్పు తెచ్చుకుంటే మంచిది విజ్ఞులు విజ్ఞానులు మార్పు తెచ్చుకోకపోతే చర్యలు తీసుకోవడం జరుగుతుందని కూడా నిర్మిద్ధంగా చెప్పలేదు అంటే పాలన మీద తనదైనటువంటి స్థైల్లో పట్టు సాధించడం కోసం కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు అని అది సిగ్నిఫికేషన్